రోడ్డు ప్రమాదాల వల్ల జిల్లాలో సగటున తొమ్మిది వందల అరవై మంది ప్రాణాలు కోల్పోయారని విజయనగరం జిల్లా కలెక్టర్ ఎస్ రామసుందర్రెడ్డి పేర్కొన్నారు. ప్రమాదంలో ఒక వ్యక్తి మరణించడంతో ఆ వ్యక్తి జీవితం అక్కడితో ముగిసిపోతుంది. కానీ ఆ కుటుంబం పడే ఆవేదన జీవితాంతం భరించాల్సి వస్తుందని, ముఖ్యంగా ఆ తల్లిదండ్రులు, భార్యా పిల్లలు పడే బాధ మాటల్లో చెప్పలేమన్నారు. మరోవైపు ప్రమాదాలలో గాయపడి ఆసుపత్రి పాలైనప్పుడు అయ్యే ఖర్చులు ఆయా కుటుంబాలకు తీరని ఆర్థిక భారాన్ని కలిగిస్తున్నాయని అన్నారు. దీనివల్ల ఎన్నో కుటుంబాలు చిన్నాభిన్నం అవుతున్నాయి. ప్రమాదాల్లో మరణించిన వ్యక్తుల పిల్లల భవిష్యత్తు ప్రశ్నార్థకంగా మారుతోందని ఉద్ఘాటించారు. నిర్లక్ష్యంగా వాహనం నడిపి కుటుంబాన్ని ప్రమాదంలోకి నెట్టే హక్కు ఎవరికీ లేదని కలెక్టర్ పేర్కొన్నారు. ఈ సందర్భంగా రహదారి భద్రతా మాసోత్సవాల్లో విశిష్ట సేవలందించిన రోడ్ సేఫ్టీ ఎన్జీఓ అధ్యక్షులు అప్పారావు, డాక్టర్ సాయికుమార్లకు ప్రశంసా పత్రాలు అందజేశారు. వివిధ పాఠశాలల్లో రోడ్ సేఫ్టీపై వ్యాసరచన పోటీల్లో గెలుపొందిన పద్మిక, మురళి, చరణ్, హేమతేజ, సాయి, హర్షవర్ధన్లు కలెక్టర్ చేతుల మీదుగా ప్రశంసా పత్రాలు అందుకున్నారు. రహదారి భద్రత పాటిస్తూ వాహనాలు సక్రమంగా నడుపుతున్న collector driver Krishna, S P driver Anandarao, ఇతర ఉన్నతాధికారుల డ్రైవర్లు ప్రతాప్ వర్మ, సాయి, నరేంద్ర, అలీలకు జిల్లా కలెక్టర్ ప్రశంసా పత్రాలు అందించారు. ఈ కార్యక్రమంలో రవాణా శాఖ ఉప కమిషనర్ మణికుమార్, జిల్లా రెవెన్యూ అధికారి మురళి, రహదారుల శాఖ సూపరింటెండెంట్ ఇంజనీర్ కాంతిమణి తదితరులు పాల్గొన్నారు.
హెల్మెట్ మ్యాండేటరీగా పెట్టుకోవాలి. ఇప్పుడు చనిపోయే చాలామంది కూడా ఫేటల్ ఇంజరీస్ హెడ్కి జరిగితే రికవరీ చాలా కష్టం అయిపోతుంది. మిగతా బాడీకి జరిగినప్పుడు రికవరీ ఉంటుంది. సో దాన్ని జరగకుండా ఉండడం కోసమే హెల్మెట్ పెట్టుకోమని చెప్పి విస్తృతంగా డిపార్ట్మెంట్ వారు ప్రచారం చేస్తున్నారు. అది ఫాలో కావాలి. స్టిల్ స్టిల్ మనం చూస్తున్నాం చాలామంది వెహికల్లో హెల్మెట్ పెట్టుకుని పోవడం లేదు. ఎందుకంటే ఊర్లోనే పోతున్నాం కదా, ఇక్కడ దగ్గరికి వెళ్తున్నాం కదా అని. అక్కడ జరగడానికి అవకాశం లేదా, కింద పడడానికి వీలు లేదా, తలకు హెడ్కి ఇంజురీ జరగడానికి వీలు లేదా, ఎక్కడైనా ఉంది అది. So helmet is mandatory. Helmet లేకుండా బయటికి రాకూడదు. వెహికల్లో వెళ్తుంటాము, దగ్గరలోనే వెళ్తున్నాంలే ఏమవుతుంది, సీట్ బెల్ట్ పెట్టుకోవడం ఇబ్బందిగా ఉంది. Seat belt is mandatory. Seat belt saves our lifes. ఏమైనా జరిగితే యాక్సిడెంట్, నా మీద నాకు చాలా ఎక్కువ నమ్మకము, నేను ఎటువంటి యాక్సిడెంట్ ఇన్ని రోజులు ఇరవై ఏళ్ళు చేయలేదు, మంచిది. నీ ఎదురుగా వచ్చేవాడు ఇరవై రోజుల్లో మూడు చేసి ఉండొచ్చు. సో అతను కొట్టే అవకాశం ఉంది కదా మనకి.